అయితే దాని చుట్టూ ఉన్న ఏ ఊర్లో కూడా చెంబెడు నీళ్లు, గ్లాసు నీళ్లు ముంచుకోవడానికి కూడా అవకాశం లేదు. దాంట్లో ముసళ్ళు ఉంటాయి, దిగితే దిగడానికి కుదరదు. అలాంటి సింగూరు ప్రాజెక్టు నీళ్లు నా నియోజకవర్గ ప్రజలకు ఆ కా చుట్టూ ఒక కెనాల్ ఉంటుంది, దానికి మొత్తం ఎక్కడెక్కడ వాటర్ జామ్ అయితే అక్కడ నుంచి లిఫ్ట్స్ పెట్టించి స్లంపులు పెట్టి మంచినీళ్ళు దాపించాను. అప్పటి నుంచి నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళు హైదరాబాద్ నీళ్ళని తిట్టరు, ఎందుకంటే వాళ్ళు కూడా తాగుతున్నారు కదా. అలా కాలువలు తవ్వించి కాలువల ద్వారా లిఫ్ట్ లిఫ్ట్ చేసి చెరువులు నింపి మూడు వ్యవసాయాలు చేయించాను అందోలు కాన్స్టిట్యున్సీలో, మూడు పంటలు తీశాను. నేను అట్ట చేశాను. నా తర్వాత వచ్చిన ఎమ్మెల్యేమో నేను పూడికలు తీసి చెరువులు నింపితే నీళ్లు ఆయన పూడ్చి ప్లాట్లు చేసి అమ్ముకున్నాడు, ఓడిపోయాడులే.